కూకట్‌పల్లి వివేకానంద నగర్ కార్పొరేటర్ మాధవరం రోజా రంగారావును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ప్రెస్ మీట్ లో ఆమె మాట్లాడుతూ BRS ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి కాంగ్రెస్ లో చేరిన దానం నాగేందర్ ఎందుకు వచ్చారు? మా పార్టీ ఎమ్మెల్యే వద్దకు మా పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు వస్తామంటే ఎందుకు నిర్బంధం అమలు చేస్తున్నారని ప్రశ్నించారు.
ఏ పార్టీ అన్నది తను బీఆర్ఎస్ పార్టీ అన్నారు కాబట్టే వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెడదామని నిర్ణయించుకున్నారు. కాకపోతే వాళ్ళ ఇంట్లో మన పార్టీ వాళ్ళ అన్నప్పుడు మనం వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెడదామన్నప్పుడు పోలీసులు ఎందుకు అంత అత్యుత్సాహం ప్రకటిస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఉదయం కూడా పోలీసులు మన ఇంటికి వచ్చి ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, మమ్మల్ని మాతో మాట్లాడి ఇంట్లో నుంచి రావద్దని చెప్పి ఇక్కడ ఒక గంట సేపు పోలీసులు ఇక్కడే ఉండడం జరిగింది. మన party meeting, BRS party meeting మనం పెట్టుకున్నామంటే కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఇంత అతి ఉత్సాహం ప్రదర్శించి పోలీసు వాళ్ళని పంపించి పోలీసులను గుప్పెట్లో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయడము ఇది ఎంతవరకు సబబు? ఇదివరకు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ప్రవర్తించారో అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ వచ్చింది, ఉద్యమం అయిపోయింది, ఇప్పుడు పాలన జరుగుతుంది. గత 10 ఏళ్ళుగా మన తెలంగాణ ఎలా ఉంది? ఇలాంటి అల్లర్లు ఇంతవరకు ఎక్కడా కూడా జరగలేదు. లా అండ్ ఆర్డర్ ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతత చూసి కూడా ఎన్నో ఇన్వెస్ట్మెంట్లు మన హైదరాబాద్కి రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ అల్లర్లు చూసి అందరూ కూడా భయపడి ఇన్వెస్ట్మెంట్లు వెళ్ళిపోవడం జరిగింది.
మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శంభీపూర్ రాజు గారి ఆధ్వర్యంలో శేరిలింగంపల్లి నియోజకవర్గం మరి BRS ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న అరికెపూడి గాంధీ గారి నివాసంలో ఈరోజు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం అని చెప్పి మాకు పిలుపు వచ్చింది. 11 గంటలకు అక్కడికి రావాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి మేమందరం కూడా అక్కడికి వెళ్ళామనే టైంలో ఉదయమే మరి మా ఇంటికి వచ్చి మీరు హౌస్ అరెస్ట్లో ఉండాలి, మీరు బయటికి వెళ్ళొద్దని చెప్పేసి మా కార్పొరేటర్ రోజాదేవి గారికి వాళ్ళు చెప్పి వెళ్ళడం జరిగింది. అలాగే ఎవరైతే మరి పార్టీ సమావేశానికి, నియోజకవర్గ సమావేశానికి శంభీపూర్ రాజు గారు కానీ ఇతర ఎమ్మెల్యే ఎవరైతే వద్దామనుకున్నారో మరి వాళ్ళందరినీ కూడా ఎక్కడిదక్కడ హౌస్ అరెస్టులు చేసి మరి ఈరోజు ఒకటి అనిపించింది, ప్రజల్లో ప్రతి విలేజ్ దగ్గర మా బస్సులను అడ్డుకోవడం, హరీష్ అన్న గారిని విడుదల చేయండి, అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా విడుదల చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరూ నీరాజనాలు నిన్న చాలా మంది కూడా ప్రజలు ప్రతి ఊర్లో అందరూ కూడా మంచిగా నీరాజనాలు పలికారు. మరి దాన్ని బట్టి అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుతంత్ర రాజకీయాలు, ఏదైతే పోలీసులు అడ్డం పెట్టుకొని ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో వాళ్ళందరినీ కూడా భయపెట్టాలి, ఏదో విధంగా తిరగనీయకుండా చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ మిగిలిన వాళ్ళందరూ కానీ కూడా కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. మరి నిన్న కూడా అక్కడ పోలీస్ స్టేషన్ నార్సింగ్ పిఎస్లో ఆయన కూర్చోబెట్టి అక్కడికి ఎమ్మెల్యేలందరూ కూడా మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేలు నాగేందర్ గారు కానీ ప్రకాష్ గౌడ్ గారు కానీ వీళ్ళందరూ వచ్చి అక్కడ ఆయన పరామర్శించడం కూర్చొని, మరి వాళ్ళు ఇంతకు వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నట్ట మరి కాంగ్రెస్లో ఉన్నట్ట ఉంటే పోలీసులు ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారో కానీ తెలియదు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి చేస్తే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.